సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
గత 2 రోజుల నుంచి జరుగుతున్న ఈ బెట్టింగ్ యాప్ల అరెస్టుల వెనకాల దాని మీద మీ అభిప్రాయం ఏంటంటారు?
అరెస్ట్లోని కాదు, ఒక 11 మందికి నోటీసులు ఇచ్చారు. విచారణకి హాజరు కావాలని పిలిచారు పోలీసులు. అంటే ఇది గత 2 రోజులుగా జరుగుతున్నాయి కదా. మన ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారు ఆల్మోస్ట్ ఎప్పుడైతే నేను ఆయన ట్విట్టర్ ఫాలో అవుతాను కాబట్టి ఎప్పుడైనా ఏ బెట్టింగ్ యాప్లు ఎవరైనా ఇన్ఫ్లుయెన్సర్, ఇన్స్టా influencers ఈ బెట్టింగ్ యాప్లు పెట్టినప్పుడు ఆయన దాన్ని ఖండిస్తూ, అంటే ఇది కరెక్ట్ కాదు, ఇలా చేయకూడదు అని చెప్పేసి ఆయన ప్రతిసారి ఇది ఆయన ట్వీట్ చేస్తూనే వస్తున్నారు. చివరికి ఆయన పోరాటం ఫలించి కావచ్చు, లేకపోతే ఆయన గవర్నమెంట్తో, ఆయన యాజ్ ఏ ఐపీఎస్ఏ కాబట్టి వాళ్ళతో పోలీస్ అధికారులతో మాట్లాడి ఈ ఎవరెవరైతే ఈ ఇన్స్టాలో బెట్టింగ్ యాప్లని ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళ మీద కేసులు పెట్టించి విచారణ పిలిపించారు. ఈ లోపుగానే కొంతమంది బహిరంగంగా మాకు తెలియజేసాం, క్షమించమని కొంతమంది ఆల్రెడీ వాళ్ళ పేర్లు అవన్నీ నేను తీయను కానీ కొంతమంది చెప్పేశారు. ఎందుకంటే ఇప్పుడు పోలీసుల దగ్గరికి వెళ్ళగానే మేము తెలియజేసాం, మాకు ఇది అవగాహన లేక చేసామని చెప్పి డెఫినెట్గా ఎవరైనా అదే చెప్తారు. ఎందుకంటే మనం ఈజీగా తప్పించుకునే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. ఈవెన్ పోలీసులు కూడా ఒకసారి వార్నింగ్ ఇచ్చేసి ఆ వీడియోలన్నీ రిమూవ్ చేయించేసి పంపించే ఛాన్స్ ఉంటుంది. దాన్ని మళ్ళీ రిపీట్ అయితే నెక్స్ట్ ఏం చేస్తారు ఏంటి, కేసులు నమోదు చేయడం ఇవన్నీ ఉంటుంది. ప్రస్తుతానికి అయితే కేసు నమోదు చేయడం కానీ అరెస్ట్ చేయడం కానీ ఏం జరగలేదు. జస్ట్ విచారణకు రమ్మని చెప్పి 11 మందికి నోటీసులు ఇచ్చారు. అంటే ఇంకా మిగిలిన వాళ్ళు కూడా వాళ్ళు ఇంకా ట్రాక్ చేస్తూ ఉండాలి, ఇంకెవరెవరు ఉన్నారు ఏంటి అంటే మనకి తెలియదు కదా. ఇప్పుడు ఆ 11 మంది ఉన్నారని మనకు తెలిసిందే ఈరోజు. ఇప్పుడు ఆయన సజ్జనార్ గారు ట్వీట్ పెట్టేవాళ్ళు, ట్వీట్ పెట్టినప్పుడు చూసేవాళ్ళు ఒకళ్ళిద్దరు చూసాం కానీ 11 మంది ఉన్నారు, ఇంతమంది ప్రమోట్ చేయండి. ఎందుకంటే మనం అందరి ఇన్స్టా అకౌంట్కి వెళ్ళి మనం చూడం కదా, వీళ్ళందరినీ మనం ఫాలో అవ్వచ్చు, ఫాలో అవ్వకపోవచ్చు. ఫాలో అయిన వాళ్ళు దాన్ని నిన్న మొన్న ఒక సేమ్ దీని మీద అవగాహన గురించి కొంతమంది ఒక వీడియో చేశారు. ఎవరైతే వాళ్ళు ఆ వీడియోలో ఈ ప్రమోట్ చేసేటప్పుడు చూపించే యాప్ ఉంటుంది కదా, అది ప్రోమో యాప్ అట, అది ఒరిజినల్ యాప్ కాదు. వాళ్ళు 5,000 వేసాం, 10,000 వచ్చింది, లక్ష వచ్చింది, 2 లక్షలు వచ్చింది అని చెప్తూ ఉంటారు. అది ప్రోమో యాప్, అది మనకి యాక్సెస్ ఉండదు, అడ్మిన్కి యాక్సెస్ ఉంటుంది. మనకు వచ్చే యాప్ వేరు ఉంటుంది. దాంట్లో మనం ఇట్లానే ఈ చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి అక్కడ అప్పు చేసి ఇక్కడ అప్పు చేసి 2 లక్షలు 3 లక్షలు వేయటం, మళ్ళీ నేను ఎట్లా ఆశ ఎట్లా ఉంటుందంటే 1000 వేస్తాడు ఫస్ట్, పోతుంది, తర్వాత 2,000, తర్వాత 4,000, 5,000 ఇట్లా ఇట్లా వెళ్ళిపోతూనే ఉంటుంది. మరి మనకున్న డౌట్ ఏంటంటే ఈ యాప్ని నిషేధించవచ్చు కదా, అంటే ఈ యాప్ని కంట్రోల్ చేసే వ్యవస్థ అంటే స్టేట్కి అయితే ఉండి ఉండిపోవచ్చు, కంట్రీ వైజ్గా ఇండియా అయితే ఉండి ఉండదు నాకు తెలిసి. మరి దాన్ని ఎందుకు చేయలేకపోతున్నారు తెలియదు. మరి అది ఎక్కడ దాని కంట్రోల్ ఉంది ఏంటి అనేది మనకు తెలియదు. కానీ ఓకే, అసలు వీళ్ళు ఆ యాపే లేకపోతే ప్రమోట్ చేసే అవకాశమే లేదు కదా. సాయి ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ అందరికీ డబ్బులు ఏదో పంచుతూ ఉంటాడు, అది ఇదని చెప్తూ ఉంటారు. ఆయన స్టిల్ ఇంకా రిలీజ్ కాలేదు. నేను ప్రమోట్ చేయకపోతే వేరే వాళ్ళ చేత ప్రమోట్ చేస్తారు, నేను ప్రమోట్ చేయడం వల్ల అంటే నేను ఆ డబ్బులు తీసుకునేది ఎవరికో పంచుతున్నా, ఇంకా వితండవాదం చేసేవాళ్ళు. వీళ్ళందరికీ ఒకసారి ఒక పోలీస్ ట్రీట్మెంట్ జరిగింది అనుకోండి, సాఫ్ సఫాయి అవుతుంది. ఆల్రెడీ ఒక నెల రోజుల క్రితం ఏదో అమ్మాయి కేసులో ఆల్రెడీ వేస్తే ఏదో బెయిల్ తెచ్చుకుని వాడు బయట తిరుగుతున్నారు. అందుకని పోలీసులు ఆ విచారణ గురించి పిలిపించారు. దాంట్లో 11 మంది ఉన్నారు. 11లో ఎంతో కొంతమంది రిటర్న్గా కూడా తీసుకుంటారు. ఎందుకంటే రేపు పొద్దున్న వీళ్ళు మళ్ళీ ఓవరాల్ ఎట్లా నమ్మడానికి లేదు కదా వీళ్ళ దగ్గర. రిటర్న్గా తీసుకుని ఎప్పుడు చేయకూడదు, ఉన్నట్టనే డిలీట్ చేయాలి. ఇది ఆప్షన్ పెట్టి మేబీ పంపించవచ్చు. అరెస్టులు చేసి కేసులు పెట్టేంత దీని మీద మేబీ సెక్షన్లు సరిపోతాయా లేదా అని మనకు తెలియదు. సరే, ఓకే, ఈ బెట్టింగ్ యాప్లు డెఫినెట్గా డేంజరు, దాన్ని మనం నిర్మూలించాలి. ఈ బెట్టింగ్ యాప్లతో పాటు ఏమంటారు, తీన్పత్తి, పేకాట, రమ్మీ, వీటికైతే మన ఇన్స్టా influencers, మన సినిమా హీరోలు హీరోయిన్లే ప్రమోట్ చేశారు. ప్రకాష్ రాజ్ కావచ్చు, మన రాణా కావచ్చు, చాలా ఉన్నారు. 10-15 మంది పేర్లు ఉన్నాయి. అవన్నీ శాటిలైట్లో వచ్చిన యాడ్లు. వీళ్ళంటే వీళ్ళు ఇన్స్టా అకౌంట్లో పెట్టుకున్నారు. వాళ్ళ ఇన్స్టా అకౌంట్ తెలిస్తేనే, లేదా వాళ్ళ ఇన్స్టా అకౌంట్ ఫాలో అయ్యేవాడే చూస్తాడు. కాబట్టి ఇప్పుడు శాటిలైట్లో వచ్చేది అట్లా కాదు కదా, శాటిలైట్లో వచ్చేది అందరూ చూస్తారు, పిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ దాకా. దాన్ని కూడా నిర్మించాల్సిన అవసరం ఉంది. అంటే దీన్ని నేను ప్రేక్షకులు కానీ లేకపోతే పబ్లిక్ ఇటువంటి యాడ్లు లేకపోతే బెట్టింగ్ యాప్లు ఉన్నాయి. ఇప్పుడు డ్రీమ్ 11 ఇండియా టీమ్కి స్పాన్సరే Dream 11. Dream 11 is nothing but betting. మనం ఒక టీంని సెలెక్ట్ చేసుకుని ఆ టీం మీద వాళ్ళందరినీ పెట్టి దానికి ఎంతో ఇంత కట్టి అమౌంట్ ఏదో 300 కడితే కోటి రూపాయలు వస్తాయి. ఇదంతా lottery type. Lottery means betting, betting అంటే అంతా అదే. డ్రీమ్ 11 ఇండియాకి స్పాన్సరు. అట్లాంటి బెట్టింగ్ యాప్లు చాలా ఉన్నాయి. దీని తర్వాత దీన్ని ఇంకొక లెవెల్కి వెళ్తే గుట్కాలు అయితే నేషనల్ లెవెల్లో ప్రమోట్ చేస్తున్నారు. అమితాబ్ బచ్చన్ కాడి నుంచి అక్షయ్ కుమార్, షారుఖ్ ఖాన్, అజయ్ దేవ్గన్ అందరూ, మన వీరేంద్ర సెహ్వాగు, కపిల్ దేవ్, చాలామంది, అంటే ఇటు క్రికెటర్లు కావచ్చు, ఇటు వీళ్ళు కావచ్చు, అందరూ ప్రమోట్ చేస్తున్నారు దాన్ని. మరి దీన్ని ఏ విధంగా చూడాలి? మరి దానివల్ల ఎంతమంది ఇన్ఫ్లుయెన్స్ అవుతారు? అఫ్కోర్స్ ఇన్స్టెంట్గా దానివల్ల అప్పుడు బెట్టింగ్ యాప్ ద్వారా జరిగినంత నష్టం దీనివల్ల ఇమీడియట్గా జరగదు. ఏది మనకి ప్యాకెట్ కావచ్చు, లేకపోతే గుట్కా కావచ్చు. గుట్కా ఆరోగ్యానికి లాంగ్ రన్లో ఎట్లయినా ఒక 10 yearsలో ఎఫెక్ట్ అవుతుంది, క్యాన్సర్ పడవ వస్తుంది. ఇది పేకాట, తీన్పత్తి, రమ్మి ఇవన్నీ నీకు ఒక 1 month 2 monthsలో గోల్ అవుతాం. ఇదే బెట్టింగ్ యాప్లో అయితే 2 రోజుల్లోనూ 3 రోజుల్లోనూ అయిపోతుంది, ఇమీడియట్గా జరిగిపోతుంది. అది క్షణాల్లో 1,00,000 రూపాయలు పోగొట్టుకోవడం అనేది ఒక నిమిషం పని. అక్కడ నీ చేతిలో డబ్బులు ఉండాలి. కానీ నీకు ప్యాకెట్లో 1,00,000 రూపాయలు పోగొట్టుకోవాలంటే అట్లీస్ట్ 1 డేనో 2 days పడుతుంది, కొంచెం డిలే ప్రాసెస్. బట్ అవి కూడా అల్టిమేట్గా అదే కదా, లాటరీకి సంబంధించినవిగా. తర్వాత ఆరోగ్యానికి సంబంధించిన గుట్కా. సరే, సిగరెట్ అంటే ఎక్కడ ప్రమోషన్స్ లేవు, లిక్కర్ అంటే ఎక్కడ ప్రమోషన్స్ లేవు. సరే, లిక్కర్ కూడా ఏదో వేరే వేరే పేర్లు పెట్టేసి చేస్తూ ఉన్నారు కూడా. బ్లెండర్స్ ప్రైడ్ సోడా అంటారు, బ్లెండర్స్ ప్రైడ్ క్యాసెట్స్ అంటారు, ఏ సమ్ పేర్లు అదర్ పేర్లు పెట్టేసి ప్రమోషన్ చేస్తూ ఉన్నారు. వీటన్నిటికీ నెక్స్ట్ స్టేజ్, ఇది ఫస్ట్ స్టేజ్ అనుకుందాం. ఓకే, ఫస్ట్ స్టెప్ సజ్జనార్ గారు తీసుకున్నారు, it's a good. ఆయన ఇన్ఫ్లుయెన్స్తోనే ఈ కేసులు పెట్టడం, వాళ్ళందరినీ కంట్రోల్ చేయడం జరుగుతుంది ఆటోమేటిక్గా. ఇప్పుడు ఇమీడియట్, ఎందుకంటే ఇన్స్టా ఇటువంటి ప్రమోట్ చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు ఒకసారి గవర్నమెంట్ ఇన్స్టా కంప్లైంట్ చేసింది అనుకో, అకౌంటే లేచిపోతుంది. ఒక స్టేట్ గవర్నమెంటో సెంట్రల్ గవర్నమెంటో వాళ్ళు పిలిపించి, ఇండియాలో కూడా ఆఫీస్ ఉంటుంది ఇన్స్టాది, వాడిని పిలిపించి మాట్లాడి బాబు ఈ అకౌంట్ ఇట్లా పరిస్థితి అంటే ఈ అకౌంట్లో లేచిపోతుంది. ఆ అకౌంట్ లేచిపోయిందంటే వీళ్ళ కెరియరే లేదు ఇక. అందుకని చెప్పేసి ఒక బెట్టింగ్ యాప్ గురించి వీళ్ళ కెరియర్ని పరంగా పెట్టరు. కానీ ఆటోమేటిక్గా వాటిని డిలీట్ చేసి ఏదో సంథింగ్ డెఫినెట్గా కంట్రోల్ అవుతుంది. మళ్ళీ ఇంకెవరైనా చేయాలన్నా కానీ భయపడతారు ఇన్ ఫ్యూచర్లో కూడా, ఎందుకు మనకి ఈ బెట్టింగ్ యాప్ల గురించి మనం ఇచ్చేయటం అని. అది మిగిలిన వాటి మీద కూడా కంట్రోల్ ఏ విధంగా చేయాలనేది కూడా ఒకసారి ఆలోచిస్తే బాగుంటుంది అనేది నా ఆలోచన. Thank you.